Welcome to our channel. October మూడు నుంచి రాశుల వారికి మట్టిని పట్టుకున్న బంగారం అంటున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవునికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. శని క్రమశిక్షణకు నేర్పే దేవుడు, కర్మలకు అధిపతి. అటువంటి శనిదేవుడు న్యాయదేవతగా కూడా గుర్తింపబడతాడు. శనిదేవుడు చాలా నిదానంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతాడు. ఇక శని సంచారం అన్ని రాశుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. పూర్వభాద్ర నక్షత్రంలో శని సంచారం అక్టోబర్ మూడవ తేదీన శనిదేవుడు పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తాడు. పూర్వభాద్ర నక్షత్రానికి బృహస్పతి అధిపతి. శని నక్షత్ర మార్పు కొన్ని రాశుల వారికి శుభప్రదంగా పరిగణిస్తుంది. మరి శని నక్షత్ర మార్పు అదృష్టాన్ని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఈ యొక్క దీపావళికి ముందు శని కారణంగా మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా ప్రయోజనంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు కెరీర్లో విజయాలు పొందుతారు. వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలు పొందుతారు. మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి సమయంలో బలపడుతుంది. ఆరోగ్య విషయంలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి దీపావళికి ముందు శని నక్షత్ర సంచారం కారణంగా వృషభ రాశి వారి జాతకులు సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా ప్రయోజనంగా ఉంటుంది. తల్లితో సమయం గడపడం శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయం విద్యార్థులు చాలా మంచిది. వృషభ రాశి వారికి చదువుపైన ఆసక్తి కలుగుతుంది. ఏ ఏ పెద్ద విషయం వృషభ రాశి వారి సమయంలో హాని కలిగించదు. మకర రాశి వారు. ఈ రాశి వారికి దీపావళి ముందు శని నక్షత్ర సంచారం లాభాలు ఇస్తుంది. ఇది మకర రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు ఇస్తుంది. వ్యాపారంలో మరింత గణనీయమైన లాభాలు పొందుతారు. మంచి నిర్ణయాలు తీసుకోవాలంటుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఈ సమయంలో మకర రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి కలుగుతుంది. స్నేహితుల ద్వారా కూడా దీని నుంచి ఉపశమనం పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.